Hi friends, welcome to Ratna Smart Kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. లంచ్ బాక్స్ రెసిపీస్ మీకు చూపిస్తాను. ఈ ఒకే వీడియోలో రెండు లంచ్ బాక్స్ రెసిపీస్ ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్ అండి. పిల్లలకి తొందరగా ఉదయాన్నే మనం ఏమి పెట్టాలా అని ఆలోచించాలా, కర్రీ చేయాలి, లంచ్ పెట్టాలని అని ఆలోచించే బదులు మనం ఈ రెసిపీస్ తయారు చేసేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతూ ఉంటుంది. ఒకటి ఎగ్ రైస్ చేసి చూపిస్తాను, ఒకటి పన్నీర్ రైస్ చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. పన్నీర్ రైస్కి పన్నీర్ ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే పన్నీర్ తురుమన కూడా మనం పెట్టుకోవచ్చు అండి. నాకైతే ఇలాగ నేను పన్నీర్ ముక్కలుగా చేస్తున్నాను పన్నీర్ రైస్ని. తర్వాత ఎగ్ రైస్కి 3 ఎగ్స్ తీసుకున్నాను, జీడిపప్పు అండ్ నెయ్యి, జీలకర్ర, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం, ఉప్పు. నెయ్యి మనం నెయ్యి వేసుకోవచ్చు అండ్ నూనె కూడా వేసుకొని మనం చేసుకోవాలి. ఇలా రైస్ ముందుగానే మనం వండి పెట్టుకొని చల్లార్చుకొని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. అలాగే 2 లంచ్ బాక్సులు చేసి చూపిస్తున్నాను కాబట్టి ఇలా 2 బౌల్స్లోకి రైస్ తీసి పెట్టుకున్నాను. రైస్ ఒకదాని వెనకాల ఒకటి చేసేస్తాను. ఒక్క 5 minutes ఈజీగా రెసిపీస్ అనేవి కంప్లీట్ అయిపోతాయండి. లంచ్ బాక్స్ రెసిపీకి అయితే ఇది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. మరి దాన్ని తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. అందులోకే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా పన్నీర్ రైస్ అనేది చేసేస్తున్నానండి. ఈ పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటే కింద అనేది పన్నీరు అతుక్కోదన్నమాట. ఇలా వేగిన పన్నీర్ ముక్కలను మనం బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరలా కొంచెం ఆయిల్ వేసుకొని జీడిపప్పులను కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి.
ఇలా వేగిన తర్వాత వాటిని కూడా తీసి మన ప్లేట్లోకి పెట్టుకోవాలి. అదే ఆయిల్లో చెక్క, లవంగ మొగ్గ మనం యాడ్ చేసుకోవాలి. అది వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. ఇలా దోరగా మనం వేయించుకున్న తర్వాత అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందాక ఇంగ్రీడియంట్స్ చెప్పేటప్పుడు మీకు చెప్పలేదు. మనం ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదే బాగా ఫ్లేవర్ వస్తుంది. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్, కొంచెం పసుపు, కారం అనేది కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు పన్నీర్ రైస్కి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోతుంది పన్నీర్ రైస్, ఎగ్ రైస్ అనేది. లంచ్ బాక్స్కి అయితే చాలా ఈజీ అనమాట. మనకి త్వరగా అయిపోయి మార్నింగ్ టైమే కర్రీ ఒకటి రైస్ ఒకటి వండే బదులు మనం ఇలా చేసేసి పెట్టేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, మనం కొంచెం ఉప్పు చల్లుకోవాలి. అదే దాంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని దీంట్లోకి పైన కొత్తిమీర చల్లేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు ఇలా మగ్గించుకుంటే దీనికి ఉన్న మసాలా అంతా కూడా ఈ రైస్కి పట్టి, పన్నీరు అంత ఫ్లేవర్ కూడా రైస్కి పట్టి చాలా బాగుంటుంది. 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా అయిపోయే పన్నీర్ రైస్ రెడీ అయిపోయింది. చూడండి, చాలా ఎమ్మీగా వచ్చింది. దాన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే.
అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఉన్న పన్నీర్ రైస్ రెడీ అయిపోయింది. 5 minutesలో మనకి రైస్ రెడీగా ఉంటే 5 minutesలో మనకి ఇది రెడీ అయిపోతుంది. చూడండి, చాలా యమ్మీగా ఉంది. దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, వేడివేడిగా ఉంది. ఒక పన్నీర్ పట్టుకొని చాలా వేడిగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సేమ్ అదే కడాయిలో నేను ఎగ్ రైస్ కూడా మీకు చేసి చూపించేస్తున్నాను చూడండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి ఇందులో కూడా. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకుంటే సరిపోతుంది. కొంచెం నూనె హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. హోల్ గరం మసాలా అంటే ఏం లేదండి, చెక్క లవంగా మొగ్గ వేసేసుకొని కొంచెం మనం వేయించుకోవాలి. సౌండ్ డిస్టర్బెన్స్ అనేది వస్తుందేమో, మా పక్కన గేదెలు ఎక్కువగా ఉంటాయి, అవి బాగా అరుస్తున్నాయి ఫ్రెండ్స్, ఏమనుకోకండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అవి కూడా వేయించేసుకుందాం. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. స్టార్టింగ్లోనే మనం వేసామనుకోండి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా వేగి రైస్కి బాగుంటాయి అన్నమాట. ఇలా కొంచెం వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో కూడా ఎగ్ కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఒక్క నిమిషం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకున్న తర్వాత సేమ్ అందులో ఎలా వేస్తామో అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్, పసుపు వేయాలి. కారం అప్పుడే వేయకూడదు. రైస్కి సరిపడా అన్నీ వేసేసుకోవాలి. తర్వాత అవి కూడా వేగిన తర్వాత ఎగ్ కొట్టేసుకుని ఇలా 3 ఎగ్స్ కొట్టుకున్నాను. కొట్టుకున్న వెంటనే మనం కలపకూడదండి, కొంతసేపు ఒక అర నిమిషం అలాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాతనే మనం ఎగ్ని కలుపుదాము. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా అయిన తర్వాత మనం ఎగ్ని ఇలా కలుపుకోవాలి.
2 నిమిషాలు వేగిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలి. మీరు తినే టేస్ట్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నైట్ రైస్ మిగిలిపోయినా సరే మనం ఇలా చేసుకుంటే కూడా వేడి రైస్ లాగా అయిపోయి పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. చల్లగా ఉంటే తినలేరు కాబట్టి మనం ఇలా చేసి పెట్టేసిన వాళ్ళు ఇష్టంగా తింటారండి. మనం కూడా చక్కగా తినొచ్చు. పన్నీర్ రైస్, ఎగ్ రైస్ అనేది చాలా సింపుల్. మీరు కూడా చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా నా కామెంట్ సెక్షన్లో తెలియపరిస్తే నేను మీకు చేసి చూపిస్తూ ఉంటాను. చూడండి, బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. పైన కొంచెం గరం మసాలా, మిరియాల పొడి జల్లేసుకుంటే ఎగ్ రైస్ రెడీ అయిపోయినట్టే. ఎగ్ రైస్లోకి కొంచెం గరం మసాలా, మిరియాల పొడి అనేది యాడ్ చేసామనుకో టేస్ట్ ఇంకా చాలా అనలైజ్ అవుతూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఎగ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైన కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. మీరు కానీ ఇలా లంచ్ బాక్స్లోకి పిల్లలకి చేసి పెడితే లంచ్ బాక్స్ అంతా ఖాళీ అయిపోయి ఇంటికి వస్తూ ఉంటుంది. అంత బాగా ఇష్టపడి తింటూ ఉంటారు.
అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా చేసేసుకునే 2 లంచ్ బాక్స్ రెసిపీస్ ఇవి. ఒకటి పన్నీర్ రైస్, ఒకటి ఎగ్ రైస్. మీరు కూడా చేసుకొని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఎలా వచ్చిందో. ఎవరైనా ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది మీ దగ్గరకు వస్తూ ఉంటుంది. మీ అమూల్యమైన లైక్ ద్వారా నా వీడియోస్ అనేవి ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. కంపల్సరీగా లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకెన్నో మీకు చేసి చూపిస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.